Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి బేసన్ రవ్వ లడ్డు అండి. మామూలుగా రవ్వ లడ్డు, బేసన్ లడ్డు వేరువేరుగా చేసుకుంటాం కదా, కానీ ఇలా శనగపిండి రవ్వ కలిపేసి ఈ విధంగా బేసన్ రవ్వ లడ్డు చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టీ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. కిస్మిస్, పిస్తా, అలాగే జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ లడ్డుకి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకాస్త నెయ్యి వేసుకొని దీంట్లోకి 2 కప్పుల వరకు రవ్వ వేసి వేయించుకోవాలి. మనం రవ్వ లడ్డు చేసినప్పుడు ఏ విధంగా వేయించుకుంటామో అదేవిధంగా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ రవ్వను అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇంకా ఇది పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత 2 కప్పుల శనగపిండి వేసి వేయించుకోవాలి. శనగపిండి పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసి రవ్వ పిండి మాడిపోకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దగ్గరగా దీనికి ఒక 10 మినిట్స్ వరకు పడుతుంది టైము. చాలా సన్న మంట మీద అయితే ఇది ఫ్రై చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం కూడా మంచిగా ఫ్రై అయింది కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇది ఇప్పుడు మంచి నెయ్యితో కలిసి మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. ఇది మన ఇష్టం అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇది ఎండు కొబ్బరి తురుము. ఇది కూడా ఒక సెకండ్ పాటు ఫ్రై అవనివ్వాలి. తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వ కూడా వేసేసి రెండు కలిపి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకుని దీంట్లోకి 2 కప్పులు షుగర్ వేసుకొని 1 కప్పు వాటర్ వేసుకుని దీన్ని బాయిల్ అవ్వనివ్వాలి. మనం మొత్తం 4 కప్పులు, 2 కప్పులు రవ్వ, 2 కప్పులు పిండి కలిపి 4 కప్పులు తీసుకున్నాం. 4 కప్పులకి 2 కప్పులు షుగర్ వేసుకొని 1 కప్పు వాటర్ వేసేసి దీన్ని మరిగించుకోవాలి. ఇది లేత పాకం వస్తే సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీని కూడా వేసి కలుపుకొని ఇంకొంచెం లేత పాకం వచ్చే వరకు కూడా మనం ఇది బాయిల్ చేసుకోవాలి. మనకైతే ఇది పాకం రెడీ అయిపోయింది. జస్ట్ ఇది చూడండి, పట్టుకుంటే ఇట్లా స్టిక్ అవుతుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. మరీ ఇంకెక్కువ పాకం వచ్చేస్తే లడ్డూలు గట్టిగా అయిపోతాయి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకుని దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండి రవ్వని వేసేసి కలుపుకోవాలి. చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా లూజ్ అనిపిస్తుంది కదా, కాస్త చల్లగా అయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. మనం ఇది చాలా వేడిగా ఉంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వెయిట్ చేసి అప్పుడు దీనిని లడ్డూలు అయితే చుట్టుకుందాం. ఇది గోరువెచ్చగా అయ్యి కొంచెం గట్టిగా అయితే అయ్యింది కదా. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. మనకి కావాల్సినంత సైజులో ఈ లడ్డూల్ని చుట్టుకోవాలి. పిండి కాస్త వేడిగా ఉంటే చేకాలుద్ది కాబట్టి కాస్త నెయ్యి రాసుకొని ఈ విధంగా చుట్టుకుంటూ ఉంటే చేకాలకుండా ఉంటుంది. కాస్త ఫాస్ట్గా అయితే ఈ లడ్డూలు చుట్టుకోవాలి, ఎందుకంటే పాకం అది ఆరిపోయిందంటే గట్టిగా అయిపోయి లడ్డు చుట్టుకోవడానికి కష్టం అనిపిస్తుంది అనమాట. అలాంటి టైంలో కాస్త నెయ్యి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కూడా చుట్టుకోవచ్చు. సో ఇలా ఫాస్ట్గా లడ్డూలు అయితే చుట్టేసుకుంటే చాలా బాగుంటాయి. మనకి 1 వీక్ నుంచి 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి. సో ఈ విధంగా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈజీగా టేస్టీగా ఈ లడ్డూని ఇలా తయారు చేసుకోవచ్చు. మరి టేస్ట్ అయితే ఇవి సున్నుండల్లాగా అయితే ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.